Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే జోగి అరెస్ట్ అని చెప్పేసి ఈరోజు నేను టైటిల్ పెట్టినాను. జగన్మోహన్ రెడ్డి ఆయన ఇరికించారా అని చెప్పేసి దాన్ని కంటిన్యూషన్గా ఇంకో టైటిల్ పెడతాం జరిగింది. ఆ అంశం గురించే ఈరోజు మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఏదైతే లేటెస్ట్గా జోగి రమేష్కి సంబంధించి పాపం ఇటీవలే ఆయన ఏదైతే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో, లిక్కర్ స్కామ్ అని కొడుతూ కల్తీసారా వ్యవహారంలో ఆయన అరెస్ట్ అయ్యారు. ఆల్మోస్ట్ ఒక రెండు వందల రోజులు ఆయన జైల్లో ఉన్నారు. ఇటీవలే ఆయన రిలీజ్ కూడా కావడం జరిగింది. సరే, తర్వాత జరిగిన పరిణామాల్లో అంబటి రాంబాబు మీద ఇంటి మీద దాడి, అంబటి రాంబాబు చేసిన కమెంట్స్తో ఏదైతే జగన్ భాషలో చెప్పాలంటే టీడీపీ క్యాడర్ కూడా బీపీలు వచ్చాయి. ఆ క్రమంలోనే అంబటి రాంబాబు ఇంటి మీద దాడి జరిగింది. అదేవిధంగా జోగి రమేష్ ఇంటి మీద కూడా పడ్డారు వేలు వాళ్ళు ఆ ఎమోషన్లోనే. సో ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి పర్యటన, ఆ పర్యటన క్రమంలో జగన్మోహన్ రెడ్డి చేసిన హడావిడి కాస్త ఈరోజు జోగి రమేష్ మెడకు చుట్టుకుంది. జగన్మోహన్ రెడ్డి జోగి రమేష్ని పరామర్శ చేయాలి అనుకుంటే సింపుల్గా ఆయన క్యాన్వాయ్లో ఒక పది మంది సీనియర్ నేతలను, ఒక నలుగురు సీనియర్ నేతలను వెంట పెట్టుకొని సింపుల్గా వచ్చేసి తాడేపల్లి నుంచి ఇబ్రహీంపట్నం రావడానికి కరెక్ట్గా ట్వంటీ మినిట్స్ పడుతుంది జగన్మోహన్ రెడ్డి క్యాన్వాయ్లో. ఎంత ట్రాఫిక్ ఉన్నా సరే మహా వేసుకుంటే అరగంట పడుతుంది. అలాంటి జగన్మోహన్ రెడ్డి దాదాపు ఐదున్నర ఆరు గంటల సేపు తాడేపల్లి నుంచి తన యాత్రని, తన వందిమాగలతో ఆ యాత్రను కొనసాగించే ప్రయత్నం చేశారు. ఆ యాత్రలో మనం చూస్తే మొత్తం ఎక్కడికక్కడ స్టూడెంట్స్ బైక్ ర్యాలీలు, బైకుల మీద వాళ్ళు స్టంట్లు చేయడం, బైకుల మీద విన్యాసాలు చేయడం, రప్పరప్ప అని ఫ్లెక్సీలు పెడతాం, చాలా దారుణమైన బిహేవియర్ మనం చూస్తే. సో ఇదొక పెద్ద యాత్ర, ఆయన ఏదో స్వాతంత్ర సమరయోధుని కనుక తీసుకెళ్తా ఉన్నట్టు జైలు నుంచి రిలీజ్ అయితే ఆ స్థాయిలో యాత్ర చేశారు వీళ్ళు. వీళ్ళకి అలవాటే ఎప్పుడు కూడా. జగన్మోహన్ రెడ్డి నిండా సిబిఐ కేసులో, ఈడీ కేసులో మునిగి జైలుకు వెళ్తే జైలు నుంచి ఆయన రిలీజ్ అవుతా ఉంటే చంచల్గూడ నుంచి హైదరాబాద్ లోటస్ పాండ్ దాకా ఆ రోజు కూడా ఇంతే అరాచకం చేశారు. ఆ రోజు నుంచి ఈ అరాచక యాత్రలు కొనసాగుతూనే వస్తూ ఉన్నాయి రాష్ట్రంలో, అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో. ఈవెన్ మన తెలంగాణ సిబిఐ కోర్టుకి ఆయన ఆల్మోస్ట్ లా ఒక లాంగ్ గ్యాప్ నైన్ ఇయర్స్ తర్వాత సిబిఐ కోర్టుకి అటెండ్ అవుతూ ఉంటే కూడా అక్కడ కూడా యాత్రలు చేసిన పరిస్థితి, అక్కడ కూడా రప్ప రప్ప డైలాగులతో ఫ్లెక్సీలు పెట్టిన పరిస్థితి ఉంది. అలాంటి సిచ్యువేషన్ ఈరోజు ఇబ్రహీంపట్నంలో కూడా రిపీట్ అయింది. అయితే సరే, ఆయన ఇంటికి వెళ్ళారు, ఆయన్ని పరామర్శించారు. సో జగన్మోహన్ రెడ్డి బయటికి వచ్చిన తర్వాత చాలా ఎమోషనల్గా జోగి రమేష్ గురించి మాట్లాడారు. మాట్లాడిన తర్వాత అయితే జగన్మోహన్ రెడ్డి మాట్లాడే క్రమంలో నిజానికి చూస్తే ఆ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత జోగి రమేష్ మీద ఈరోజు కేసు పడింది. రవివర్మ, ఇబ్రహీంపట్నం సీఐ రవివర్మ ఆయన మీద ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ ఆధారంగా ఇబ్రహీంపట్నం పోలీసులు జోగి రమేష్ మీద కేసు నమోదు చేయడం జరిగింది. అక్కడ ఏమి ఇచ్చారంటే, తాము వద్దన్నా సరే ర్యాలీలకు తన అనుచరులతోని ర్యాలీ తీయటం కానీ, బైకులతో స్టంట్లు చేయడం కానీ, బైక్ ర్యాలీలు నిర్వహించడం కానీ, పెద్ద ఎత్తున జనాన్ని గుమికూడేలాగా చేయడం కానీ, వీటన్నిటితో పాటు పోలీసుల విధులకు ఆటంకం కలిగించారు అనే కారణాలతోని కేసు ఫైల్ చేయడం జరిగింది. ఇది నాన్ బెయిలబుల్ కేసు. సో ఈ కేసులో జోగి రమేష్ అరెస్ట్ ఖాయమనే అంచనాలు కూడా వస్తూ ఉన్నాయి. సో జోగి రమేష్ అరెస్ట్ అయితే ఏమవుతుంది? ఏమి కాదు వైసీపీకి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి జైలు యాత్ర చేస్తారు. అదే జోగి రమేష్ కల్తీసారా వ్యవహారంలో అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే జగన్మోహన్ రెడ్డి ఆయన టచ్ కూడా చేయరు, ఆయన ఫ్యామిలీని కూడా కలవరు, కనీసం ఆయన పరామర్శకు కూడా వెళ్ళరు. అదే జోగి రమేష్ మాత్రం ఈ రోజున ఇంట్లో ఉంటే ఆయన ఇంటి మీద బాంబులు వేశారు అని చెప్పేసి జగన్మోహన్ పొలోమంటూ తన మంది మాగదులు వేసుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ జోగి రమేష్ మీద ఈ రోజున నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ అయింది. ఆల్మోస్ట్ ఆయనకి అరెస్ట్ అయినట్టే, జోగి జైలుకు వెళ్ళక తప్పదు. ఇక్కడ మనం చూస్తే ఇది జగన్మోహన్ రెడ్డి కారణంగానే ఆయన చర్చ జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డి జోగి రమేష్ను ఒక పక్క, ఆయన కొడుకును ఒక పక్క, అటు దేవినేని అవినాష్ ఒక పక్క నుంచోబెట్టుకొని మాట్లాడే క్రమంలో జోగి రమేష్ లోకేష్ మీద చేసిన కామెంట్స్ని పదే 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 హైలైట్ చేశారు. ఆయన జోగి రమేష్ ఏదైతే ఇదే ఈ తిరుమల లడ్డు గురించి ప్రభుత్వానికి వ్యతిరేక యాత్రలు చేసే క్రమంలో లోకేష్ను ఉద్దేశించి చాలా దారుణంగా మాట్లాడారు. లోకేష్ కొవ్వు పెరిగిందన్నారు, అదేవిధంగా చిప్పు పోయిందన్నారు. సో అదే మాటను జగన్మోహన్ రెడ్డి పదిసార్లు రిపీట్ చేశారు. ఏమన్నాడు జోగి రమేష్? చిప్పు పోయిందన్న, అవును లోకేష్కి చిప్పు పోయింది, చంద్రబాబు పోయింది, పవన్ కళ్యాణ్కి పోయింది అంటూ వంద సార్లు దాన్ని రిపీట్ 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 చేస్తానే వచ్చారు ఆయన. యాక్చువల్గా జోగి రమేష్ అంది ఒకసారే, జగన్మోహన్ రెడ్డి మీడియాలో ప్లే అయింది ఒకటి రెండు సార్లు ప్లే అయ్యుండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి పది పదిహేను సార్లు అదే డైలాగ్ని వాడారు. ఒక్కసారి జోగి రమేష్ ఆ మాట అంటేనే నిజంగానే టీడీపీ శ్రేణులకు బీపీలు వచ్చాయి. అందుకే టీడీపీ శ్రేణులు జోగి రమేష్ ఇంటి మీదకి వెళ్ళారు. మరి ఇన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి రిపీట్ చేయడం ద్వారా ఇంకా ఇంకా టీడీపీ శ్రేణులు ఆయన ఆవేశం తెప్పించినట్లయింది. అంతేకాదు ఈ రోజున జోగి రమేష్ మీద ఆ స్థాయిలో ఆయన మర్చిపోతున్న ఇష్యూని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి రేపెట్టినట్టు అయింది. ఈరోజు జోగి రమేష్ అంత అంత ఆగ్రహం రావడానికి కూడా జగన్మోహన్ రెడ్డి కామెంట్స్ కానీ జగన్మోహన్ రెడ్డి పర్యటన కానీ, సింపుల్గా జగన్మోహన్ రెడ్డి వచ్చి జోగి రమేష్తో ఒక రెండు నిమిషాలు మాట్లాడి బయటకు వచ్చిన మీడియాని ఒక రెండు నిమిషాలు టచ్ చేసి ఆయన వెళ్ళిపోతే ఈ హడావిడి కానీ ఏం ఉండేది కాదు. పైగా ఇద్దరు మరణానికి కూడా కారణమయ్యారు. ఒక అతను ఏదైతే బైక్ స్టంట్లు చేసి భాస్కర్ అనే అతను చనిపోవడం జరిగింది ఆ బైక్ డివైడర్ గుద్దుకున్న కారణంగా. ఇంకొక అతను మనం చూస్తే రాంబాబు అని చిలకల్లు గ్రామ వైసీపీ అధ్యక్షుడు, ఆయన పాపం ఆయన చనిపోవడం జరిగింది. ఆ ఫ్యామిలీలకి ఏమని సమాధానం చెప్తాడు జగన్మోహన్ రెడ్డి అంటే ఇంతవరకు ఆన్సర్ లేదు. కనీసం వైఎస్ఆర్సీపీ నుంచి వాళ్ళకి ఒక సంతాపం ప్రకటిస్తూనో ఒక ఓదార్చేలాగో ఒక కంపెన్సేషన్ ఇస్తామని ఒక చిన్న ప్రకటన లేదు వైఎస్ఆర్సీపీ వైపు నుంచి. అది ఇంకా దారుణం. జగన్మోహన్ రెడ్డి పర్యటన అయిపోయి ఇరవై నాలుగు గంటల పైనే కావస్తుంది అప్పటికి. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆయన పర్యటన కారణంగానే జోగి రమేష్ మీద ఆ కేసు పడింది. ఈరోజు జోగి రమేష్ జైలుకు వెళ్ళక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది? ఈరోజు ఆల్రెడీ ఆయన మొన్న మొన్ననే పాపం రెండు వందల రోజులు ఉండొచ్చారు. ఏది ఇబ్రహీంపట్నంలో కల్తీసారా గాయించి తానే కర్త కర్మ క్రియ కల్తీసారా డంపుకని చెప్పేసి అద్దేపల్లి బ్రదర్స్ ఆధారాలతో సహా ఎవిడెన్స్ ఇచ్చున్నారు. ఆ కారణంతో వాళ్ళు ఇచ్చిన ఎవిడెన్స్ కారణంగానే వాళ్ళు అప్రూవర్గా మారిన కారణంగానే జోగి రమేష్ అరెస్ట్ కావడం జరిగింది. నారావారి కల్తీసారా పేరుతో ఆయన చేసిన హడావిడి చూస్తే ఆ డ్రామా మామూలు విషయం కాదు అది. సో జగన్మోహన్ రెడ్డి కూడా చేతులు దులిపేసుకున్నారు. అరెస్ట్ అయింది జోగి రమేష్ కదా, దాని వెనుక తానున్నప్పటికీ కూడా జాగ్రత్తగా జోగి రమేష్ని బలిపశువం చేసే ప్రయత్నం చేశారు. రెండు వందల రోజు జైల్లో ఉంటే ఒక్కరోజు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి వాళ్ళని పరామర్శించలా. ఒక్కరోజు జోగి రమేష్ ఇంటికి ఇంటికి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, వాళ్ళ కొడుకుని కానీ వాళ్ళ భార్యని కానీ వీళ్ళు ఎవరిని కూడా ఓదార్చే ప్రయత్నం చేయాల. ఇంత వాళ్ళ అనుచరులను కూడా కలిసే ప్రయత్నం చేయాల జగన్మోహన్ రెడ్డి. కనీసం ఎక్కడా కూడా జోగి రమేష్ అరెస్ట్ తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టి ఖండించే ప్రయత్నం చేయాల జోగి రమేష్ అరెస్టును.
స్టార్టింగ్లో ఆయన జైలుకు వెళ్ళక ముందు మాత్రం అద్దేపల్లి బ్రదర్స్తో జోగి రమేష్కి సంబంధం లేదని ఒక డైలాగ్ చెప్పారు. కానీ ఎక్కడా కూడా వాళ్ళ రెస్క్యూ కోసం జగన్మోహన్ రెడ్డి వెళ్ళాల. ఈరోజు పాపం నిన్న మొన్నే ఆయన జైలు నుంచి రిలీజ్ అయింది. మళ్ళా ఈరోజు ఆయన జైలుకి వెళ్లే విధంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ప్రొవోక్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు ఆయన చేసిన పర్యటన, ఆయన చేసిన హడావిడి, ఆయన చేసిన జోగి రమేష్ను ఉద్దేశించి ఆయన చేసిన కామెంట్స్, ఆయనకు మద్దతు పలికే క్రమంలో వెనక ముందు చూడకుండా జోగి రమేష్ కామెంట్స్ని ఈయన హైలైట్ చేయడం, ఈరోజు మరోసారి పోలీసులు విధులకు ఆటంకం కల్పించడం జగన్మోహన్ రెడ్డి. సో ఈ కారణాలన్నీ ఈరోజు జోగి రమేష్ మీద నాన్ బెయిలబుల్ నాన్ బెయిలబుల్ కేసుకి అయితే కారణమయ్యాయి. సో ఇప్పుడు జోగి రమేష్ మరోసారి అరెస్ట్ కాబోతున్నారు. అయితే దీన్ని కూడా జగన్మోహన్ రెడ్డి తనకు అనుకూలంగా ఒక ఓదార్పు యాత్రగా మారుస్తారు. కావాలంటే రాసి పెట్టుకోండి. రేపు మాపు అంబటి రాంబాబును పరామర్శించడానికి, ములాఖాత్ అవడానికి జైలు పోతున్నారు ఆయన. సేమ్ జోగి రమేష్ అరెస్ట్ అయినా ఆయన మళ్ళీ వాళ్ళు జైలుకి వెళ్ళి వాళ్ళని పరామర్శించే ప్రయత్నం చేస్తారు, ఒక యాత్ర చేస్తారు. ఇలాగే ఈ యాత్ర ప్రసన్నం కొనసాగుతూనే ఉంటుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి మళ్ళా ఏదైతే ఎన్నికలు వచ్చిందాకా దీన్ని కొనసాగిస్తూనే ఉంటారు. సో అందుకే ఇట్లాంటి వాటిని ఎలవ్ చేయకుండా ప్రభుత్వం ఎలా కట్టడి చేయాలనే దాని మీద పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టాల్సిన అవసరం అయితే ఉందని నేను అనుకుంటా ఉన్నాను.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.